హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గంటిగొర్ల నుంచి క్రీస్తు శేషులు శనివాడ శివ జ్ఞాపకార్థంగా దుబాయ్ నుంచి శివకు బ్రదర్స్ అయినటువంటి శనివాడ రమేష్, నాగేంద్ర ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు ఉదయం టిఫిను, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో గంటికొర్లాం నుంచి కీర్తిశేషులు శనివాడ శివగారు జ్ఞాపకార్థంగా దుబాయ్ నుంచి శివకు బ్రదర్స్ అయినటువంటి శనివాడ రమేష్ గారు, నాగేంద్ర గారు వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఉదయం టిఫిన్లు ఏర్పాటు చేశారు. వారి కుటుంబాలకి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాభివృద్ధిని రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో గంటిగొర్లాం నుంచి కీర్తిశేషులు శనివాడ శివగారు జ్ఞాపకార్థంగా దుబాయ్ నుంచి శివకు బ్రదర్స్ అయినటువంటి శనివాడ రమేష్ గారు, నాగేంద్ర గారు వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలిచ్చి, ఐశ్వర్యాభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.